నమస్తే, welcome to JLTV 7 news. రాష్ట్ర కురుమ సంఘం కురుమరత్న మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ ఆర్థిక సాయం పరంపర కొనసాగుతుంది. మంగళవారం నాడు ఒక్కరోజే యాదగిరిగుట్ట మండలం పరిధిలోని రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు యెగ్గె మల్లేశం బృందం విస్తృత పర్యటన చేసి బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేశారు. యెగ్గె మల్లేశం వెంట ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కురుమ, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ ఇన్ఛార్జి క్యామ మల్లేశం కురుమ, రాష్ట్ర కురుమ యువత అధ్యక్షుడు తుమ్కుంట అరుణ్ కుమార్ కురుమ, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు గవ్వల నరసింహులు కురుమ, ట్రస్ట్ బోర్డు సభ్యులు కె శ్రీనివాసులు తదితరులు రాష్ట్ర నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించిన విషయం తెలిసిందే. అటు గుట్ట మండలంలోని రేణికుంట గ్రామంలో గొర్రెల కాపరి బండి మల్లయ్యకు కురుమ కుటుంబాన్ని పరామర్శించి, అలాగే ఆత్మకూరు మండలం సింగారం గ్రామ నివాసి గొర్రెల కాపరి జట్ట ఐలయ్యకు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య క్యాంపు కార్యాలయంలో 50,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఇదిలా ఉండగా కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల గ్రామానికి చెందిన ఒగ్గు కళాకారుడు ఒకరి ప్రశాంత్ తన పొలం వద్ద విద్యుత్ షాక్ గురై అక్కడికక్కడే మరణించారు. ఈ విషయంలో కూడా ప్రశాంత్ కుటుంబ సభ్యులను యాదగిరిగుట్టలో ఉన్న కురుమ సదనంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ రత్న మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ 50,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. పెద్ద ఎత్తున జరిగిన ఈ కార్యక్రమంలో యెగ్గె మల్లేశం ప్రశాంత్ కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఇదిలా ఉండగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ ఇన్ఛార్జి క్యామ మల్లేశం కురుమ కూడా బాధిత కుటుంబానికి తన వంతు 10,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. జై కురుమ, జై జై కురుమ, కురుమల ఐక్యత వర్ధిల్లాలి, యెగ్గె మల్లేశం అన్నగారి నాయకత్వం వర్ధిల్లాలని పెద్దపెట్టున నాయకులు సభ్యులు నినాదాలు చేశారు. ఆయా కార్యక్రమాలు ఎర్రటి ఎండలో ప్రశాంత వాతావరణంలో జరిగాయి.
సరే, మీరు ఇక ఆడికెళ్ళి ఈడికి 15-20 కిలోమీటర్లు కదా. నేను రాజంపేట ఎన్నడో వచ్చినప్పుడు 2011-12 సకల జన సమ్మెప్పుడు వచ్చిన ఆ విగ్రహం కాడికి వెళ్ళి ఆ ఊళ్ళకు లోపలికి తీసుకుపోయినాక ఆడ మీటింగ్ లెక్క పెట్టి చేసి వెళ్ళిపోయాం. అందరం మనోళ్ళు కూడా అందరూ వచ్చినుండ్రి. అప్పుడు వచ్చినా మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు నేను మొన్న మల్లేషికి వచ్చినప్పుడు లేకుండా నేను బెంగళూరు పోయి నుండి వచ్చినాక చెప్పిన ఐలన్నకు ఫోన్ చేసి మరి సంఘపరంగా ఇద్దామయా ఏమన్నా ఆదుకుంటారా అని చెప్పిన. సరే మంచిది అని ఇక మీకు ఇంటిమేషన్ చేసిండు, వాళ్ళకు కూడా చేసిండు, వాళ్ళకి ఇచ్చినాం. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఆ కురిక్యాల వాళ్ళు ఉంటున్నారు కదా, పాపం ఇద్దరు పిల్లలంట, భార్య ఏమీ లేదు, అందుకని దానికి కూడా ఒక 50,000 ఇద్దాము.
పిల్లల కంటే ఎక్కువ ప్రేమించినావు కదా వీటిని. మరి వేస్తా వీటి ఒక నిమిషం కూడా తేరుకున్నాకు ఎట్లున్నాయి అనుకున్నాం, బందోబస్తున్నాయి.
మా నాయన అయినాక మాకు అప్పచెప్పు వారికి చదివించారు.
మోడల్ స్కూల్లో అయినా మంచిది. మోడల్ స్కూల్ ఇంకా బెస్ట్.
ఇంటర్మీడియట్ దాకా వాళ్ళు అలా చేసి సరే బాబు, నీకు అందులోనే పర్మనెంట్ అయిపోయింది.
అవు, ఇంటర్మీడియట్ దాకా అవుతారు. సరే, డిగ్రీ గిగ్రీ చూద్దాము అప్పటి వరకు. కానీ
రవి ఒక రవి భోజనం గిట్ల చేపించి తీసుకుంటారు.
రవి, ఇప్పుడు ఈ పిల్లల చదువు కూడా ఇప్పుడు అయిపోయింది కదా, ఎగ్జామ్స్ ఉంటాయి.
అన్న.
కొద్దిగా నవోదయ పాఠశాలలలో మీరు కొద్దిగా ఎగ్జామ్ రాపియండి. ఎగ్జామ్ రాపియకుండా మనం ఏం చేయలేము.
క్వాలిఫై అయినా కాకున్నా ఎవరికన్నా చెప్పు.
తీసుకొని వస్తే ఆ పున్నంతో చెప్పి మనము ఆ స్కూళ్ళల్లో వేపిద్దాము. ఇంటర్మీడియట్ దాకా ఇప్పుడు మైనార్టీ స్కూల్లో ఉన్నారట.
telangana మోడల్ స్కూల్.
అవునవును,
ఆ మైనార్టీ స్కూల్లో మనకు కుదరదు, పిల్లలు మంచిగా హుషారు కారు. మనం ఆ నవోదయ స్కూళ్ళలోనే వేయాలి.
నేను తీసుకుంటాను ఆ ఎగ్జామ్ రాపించాను.
సేమ్ నవోదయ టైప్ అయినా telangana మోడల్ స్కూల్ కూడా, telangana మోడల్ స్కూల్ ఏమంటే
వీడు జర పెద్దగా అయినాక
దాంట్లో సిక్స్త్ నుంచి ఉంటుంది, telangana మోడల్ సిక్స్త్ నుంచి.
చదివిద్దాం.
చిన్నోడు ఎంత? సెకండ్ థర్డ్?
Third class.
Telangana model school తక్కువ నుంచి, థర్డ్ నుంచి కూడా ఉంటాయి.
ఉన్నాయి.
మీకు ఏడ దగ్గర ఉంటే
ఏమన్నా భోంగిట్లు ఉందా తల్లి? ఏమన్నా ఉందారా?
2 ఎకరాలు కౌలు తీసుకున్నా, తీసుకున్నది కూడా కౌలు తీసుకున్నారట, భూమి లేదు.
కౌలు.